భూమి లోపల భారీ ఎత్తున hydrogen నిల్వలు ఉన్నట్టు అమెరికాలోని జియోలాజికల్ సర్వే అధ్యయనంలో తేలింది. ఈ నిల్వలతో ప్రపంచానికి 1000 సంవత్సరాలకు పైగా విద్యుత్తును అందించవచ్చునని అమెరికా భూగర్భ శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. భూమి కింద పొరల్లో దాదాపు 6.2 ట్రిలియన్ టన్నుల hydrogen నిక్షేపాలు ఉన్నట్టు ఈ అధ్యయనం పేర్కొంది. ఈ నిల్వల్లో చాలా కొద్ది పరిమాణంలో వెలికి తీసిన దాదాపు 200 సంవత్సరాల పాటు శిలజ ఇంధనాలపై ఆధారపడకుండా విద్యుత్ ఉత్పత్తిని చేసుకోవచ్చు. భూమిపై సహజ రసాయన ప్రక్రియ సమయంలో ఏర్పడిన భౌగోళిక జియోలాజికల్ hydrogen బహుళ అవసరాలను తీర్చగలని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. ఇప్పటి వరకు అల్బేనియా, మాలి సహా కొన్ని ప్రాంతాల్లో మాత్రమే దీనిని గుర్తించారు. అయితే ప్రపంచవ్యాప్తంగా hydrogen నిల్వలు ఉన్నాయని తాజా అధ్యయనం పేర్కొన్నది. ఇందులో చాలా వరకు భూమి లోపల ఉండొచ్చని భావిస్తున్నారు. దీనిపై University College London professor Mike Gear మాట్లాడుతూ, వాతావరణ అత్యవసర పరిస్థితిని ఎదుర్కోవడానికి, కార్బన్ ఉద్గారాలను తగ్గించడానికి అవసరమైన స్థాయిలో భూమి లోపలి hydrogen నిల్వల్ని వెలికి తీయాలి. ఇందుకోసం అపారమైన ప్రపంచం చొరవ అవసరమని అన్నారు. ప్రస్తుతం భూమిలో నుంచి వెలికి తీస్తున్న సహజ వాయువు ఇంధనం కన్నా hydrogen ఇంధనం ఎన్నో రెట్లు శక్తివంతమైనది. Petrol, డీజిల్ నుంచి పెద్ద మొత్తంలో కార్బన్ డైఆక్సైడ్, ఇతర హానికర వాయువులు వాతావరణంలోకి విడుదలవుతున్నాయి. దీనికి hydrogen చక్కటి ప్రత్యామ్నాయ ఇంధనం అవుతుందని సైంటిస్టులు నమ్మకంతో ఉన్నారు.